నమస్కారం. మహాభారతం నుండి ఒక గొప్ప కానీ అంతగా తెలియని కథను మీకు చెప్పబోతున్నాను. ఇది ఇరవాన్ కథ. ఇరవాన్ పాండవ వీరుడు అర్జునుడి కుమారుడు. అతను నాగలోకానికి చెందిన ఉలూపి అనే నాగకన్యకు జన్మించాడు. నాగలోకంలో పెరిగిన ఈ యువరాజు సాటిలేని ధైర్యం, అద్భుతమైన యోధత్వం మరియు లోతైన తత్వజ్ఞానం కలిగి ఉన్నాడు. కురుక్షేత్ర మహాసంగ్రామం ప్రారంభం కావడానికి ముందు పాండవులు విజయం కోసం దేవతలను ప్రార్థించి వారి ఆశీర్వాదం పొందాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు దేవతలు ఒక షరతు పెట్టారు. ధర్మ విజయం కోసం ఒక రాజకుమారుడు లేదా ఒక మహావీరుడు తన ప్రాణాలను కాళీదేవికి బలిగా అర్పించాలి. ఈ మాటలు విని అక్కడున్న వారంతా మౌనంగా ఉండిపోయారు. ఎవరూ ముందుకు రాలేదు. కాని ఇరవాన్ ధైర్యంగా ముందుకు వచ్చి ఎలాంటి సంకోచం లేకుండా ఇలా అన్నాడు. ధర్మం కోసం నా ప్రాణాలను త్యాగం చేయడం నాకు గౌరవం. నేను ఈ యజ్ఞానికి సిద్ధంగా ఉన్నాను. ఇరవాన్ ధైర్యానికి పాండవులందరూ ఆశ్చర్యపోయారు. అయితే ఇరవాన్ ఒకే ఒక్క కోరిక పెట్టాడు. నా మరణానికి ముందు ఒక్కసారి పెళ్లి చేసుకోవాలని నాకు కోరిక. ఇది ఒక పెద్ద సమస్యగా మారింది. ఎందుకంటే ఒకరోజు భర్తగా ఉండి మరుసటి రోజు చనిపోయే వ్యక్తిని ఎవరు మాత్రం వివాహం చేసుకుంటారు? ఎవరూ ఈ విచిత్రమైన కోరికను తీర్చడానికి ముందుకు రాలేదు. అప్పుడే శ్రీకృష్ణుడు తన అపారమైన దయ, ప్రేమ మరియు వినయంతో స్పందించాడు. ఆయన తన అద్భుతమైన మోహిని అవతారాన్ని ధరించాడు. మోహిని సౌందర్యానికి, శక్తికి మరియు మాధుర్యానికి ప్రతీక. మోహిని రూపంలో శ్రీకృష్ణుడు ఇరవాన్ను పెళ్లి చేసుకున్నాడు. వారు ఒక రాత్రి ప్రేమతో ఆనందంగా గడిపారు. మరుసటి రోజు ఉదయం ఇరవాన్ యజ్ఞ వేదిక వద్దకు వెళ్లి ఒక మహావీరుడిగా తన ప్రాణాలను ధర్మం కోసం త్యాగం చేశాడు. ఇరవాన్ చేసిన ఈ గొప్ప త్యాగంతో దేవతలు సంతృప్తి చెందారు. పాండవులకు యుద్ధంలో విజయం లభించింది. ఇరవాన్ యొక్క వారసత్వం. ఇరవాన్ కథ నేటికీ జీవించి ఉంది. ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రంలోని కూవగం గ్రామంలో. ప్రతి సంవత్సరం అక్కడ జరిగే కూవగం ఉత్సవంలో చాలామంది తిరునంగైలు, అంటే ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి చెందినవారు, మోహిని రూపంగా పాల్గొని ఇరవాన్ను వివాహం చేసుకుంటారు. మరుసటి రోజు అతని త్యాగాన్ని స్మరించుకుంటూ దుఃఖిస్తారు. ఈ పర్వదినం ప్రేమకు, అంగీకారానికి మరియు గొప్ప త్యాగానికి ఒక నిలువెత్తు నిదర్శనంగా జరుగుతుంది. ఇది ఇరవాన్ కథ. విన్నందుకు ధన్యవాదాలు. ఇలాంటి ఆసక్తికరమైన పురాతన కథనాలు మరిన్ని మీ ముందుకు తీసుకురాగలము. అలాగే మీరు ఏదైనా వీడియో మిస్ అయ్యి ఉంటే దయచేసి వాటిని కూడా వీక్షించండి. ప్లేలిస్ట్ చివరిలో పొందుపరచబడినది. ఇట్లు మీ Telugu Vibrations. లోకాః సమస్తాః సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.